2025 ముగిసేలోపు ఇప్పుడు చెప్పే రాశులు ధనవంతులు అవుతారు అని బాబా వంగ 2025 మొదట్లోనే చెప్పారు. అలాగే బాబా వంగ చెప్పినవన్నీ జరుగుతూనే వస్తున్నాయి కాబట్టి ఈ రాశులకు కూడా జరిగి తీరుతుంది అని జ్యోతిష్యులు కూడా చెప్తూ ఉన్నారు. ఆ రాశులు ఏంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి బాబా వంగ ప్రకారం 2025 చివరిలో, అంటే చివరి 3 నెలలు, అంటే ఇప్పుడు వచ్చిన ఈ నవంబరు, డిసెంబర్ నెలలు శుభప్రదంగా ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది. జీవితాలు మారిపోయి బంగారు అవకాశాలు వస్తాయి. సంపద, గౌరవం, ఆనందం పెరుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి అవుతాయి. మొత్తం మీద వీళ్ళకైతే ఈ 2 నెలలు అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. అలాగే మిథున రాశి వాళ్ళకు కూడా బాబా వంగ చెప్పిన ప్రిడిక్షన్స్ ప్రకారం 2025 అనేది వీళ్ళకి గొప్ప ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఈ చివరి నెలలైతే సంపద, ప్రేమ పొందుతారు. కుటుంబంతో చిరస్మరణీయమైన సమయాన్ని గడుపుతారు. గౌరవం పెరుగుతుంది. వీళ్ళ సంపద కూడా భారీగా పెరిగి కొత్త కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. వీళ్ళ ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక సింహరాశి వాళ్ళకు కూడా శని అనేది అష్టమ దశలో ఉన్నా కూడా ఈ చివరి నవంబరు, డిసెంబర్ నెలలు మాత్రం సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కొత్త అవకాశాలు కనుక్కుంటారు. దీర్ఘకాలంగా ఉన్న ఎన్నో అప్పులన్నీ తీరిపోతాయి. గణనీయమైన పురోగతి ఉంటుంది. కొత్త కారు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. వ్యాపారం కూడా వీళ్ళకి అభివృద్ధి చెందుతుంది. మంచిగా కలిసొచ్చే రోజులని చెప్పుకోవాలి. ఇక వీళ్ళు కుంభరాశి వాళ్ళకు కూడా బాబావంగా 2025 ప్రిడిక్షన్స్ ప్రకారం ఇప్పటికే వీళ్ళకి అనేక బహుమతులు అయితే శనిదేవుడు తెచ్చిపెట్టాడు. ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ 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 విజయాలను తీసుకొని వస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. సమయం కూడా పూర్తిగా ఆనందిస్తారు. ప్రేమ పెరుగుతుంది. వివాహిత జంటలు జీవితాల్లో మాధుర్యాన్ని చూస్తారు. మరి ఈ రాశిలో మీ రాశి ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.